హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బేబీ కార్స్ చూపిపోతున్నాం. పట్టు బేబీ కార్స్ చాలా క్యూట్గా ఉంటాయి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్ముడు ఇది పోలీస్ కార్, చిన్న బేబీ పోలీస్ కార్. ఎంత blue P O L L O U police car. చూడండి, సేమ్ ఫ్రాగ్ లానే ఫ్రాగ్ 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 కారు చాలా వెరైటీగా ఉంది ఉంటుంది చూడు అంతా. ఇదైతే బుష్. ఈ బేబీ హెలికాప్టర్ చూద్దాం. సో బాగుంది కదా, అంతా చూడండి. ఫస్ట్ అయితే ఎయిర్ప్లేన్ అయితే yellow colour, baby yellow. Spider Man car. దీని లోపల చూడండి, చాలా గట్టిగా ఉంది. ఇదైతే race car, race four car. చూడండి, ఇదైతే రేస్ కార్, చాలా బాగుంటుంది రేస్ కార్. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోండి. బ్లూ కలర్లో చూసారా, సేమ్ జీప్ లానే ఉంది car, variety car, diamond green. ఇంకో green colour, green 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 machine లా ఉంది కదా, మిషన్. టైగర్ లయన్ లా ఉంది ఇది, సింహం. Blue colour fifty one same ఏదో ఉంది. కాటన్ లో ఉంది ఈ కార్, సేమ్ కాటన్, ఇది కాటన్ కార్. బ్లూ లోపల ఇది అద్దమా? ఇదైతే అద్దం, ఎల్లో కలర్ రెండు లేదు. ఓ ఓ my God, ఇలా పడుతుంది. My cute little car car my cute little car little car. నా ముఖం కొద్ది ట్రక్ ట్రక్ ఫైర్ ట్రక్ ఇక్కడ చూస్తూ మీకు చూసారు కదా, లేదా సూపర్ హీరోలా చూసాం ఇక్కడ. ట్రక్ ట్రక్ టైం ఇది, ఇదంతా టైం ఇదంతా చాలా. మాన్స్టర్ ట్రక్, మాన్స్టర్ ట్రక్ ఇది కన్నా క్యూట్ లిటిల్ కార్, చాలా క్యూట్ ఉంది. ఓకే, బరుగ్గా ఉన్నట్టు ఉంది. ఇదైతే చాలా పెద్ద, సేమ్ బుజ్జిలానే ఉంది కదా, అదే కలికిలో ఉంటుంది చిట్టి బుజ్జి కార్. నో సేమ్ బుజ్జి.
ఓకే, బైక్ బైక్ ఈ అన్నిట్లో కార్స్. ఇవి బైక్, ఇది బుక్ బైక్, స్క్విడ్డీ బైక్. ఆర్డర్ అన్నీ ఏదైనా ఉన్నాయి. మన india బైక్ లానే ఉంది, మన India bike. Okay okay done. మూడు ట్రైన్స్. ఓకే, మూడు ట్రైన్స్. ఇప్పుడు చూడు, మీరు షాక్ అయిపోతారు. ఎందుకు ఉంది? Happy choo-choo. Okay, done. చూడండి. Okay okay okay. దీనికి ఏం లైట్స్ లేవు. ఓకే, చాలా క్యూట్గా ఉంది ఇది అందరికన్నా, అందరి cars. Okay, oh my god man, car ఏది చూడండి first. Okay okay next okay next okay. ఇదేంటి సేమ్ కార్లా ఉంది, అంబులెన్స్ కదా. ఓకే, ఇది రేస్ కార్, రేస్ కార్ ఇది. అంతా చూపిని. ఓ రేస్ కార్ లోపల చూడండి. Okay, square square car. Okay, ఇప్పుడైతే ఇది కూడా అంబులెన్స్ కాదు, మర్చిపోయినా. ఇప్పుడు చూడండి, అన్ని క్యూట్గా ఉన్నాయి. మర్చిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లాంబోర్గిని అదే పెద్దగా చూసాం కదా, అది పెద్దది, ఇది చిన్నది. ఫెరారీ, ఫెరారీ కాదు లాంబోర్గిని. ఇదిగో రేస్ లాంబోర్గిని, గ్రీన్ కలర్. ఈ హూ చాలా క్యూట్గా ఉంది. దీనికి మీరు కన్ఫర్మ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదేదో పిచ్చిగా ఉంది, దీని పేరు నా ఎంతో తెలీదు. దీనికి ఇంత వెరైటీగా ఉంది చెప్పేసి ఇది వాటర్లో వెళ్తాను అనుకుంటా. Okay, oh my God man. Okay, ఇదైతే చాలా వెరైటీగా ఉంది గైస్. ఓ అన్ని షేప్స్, ముగ్గులు అన్నీ ఉన్నాయి, ముగ్గులు అంతా అవునాయి. ఓకే, ఇదైతే రోడ్డు మీద తిరుగుతుంది, ఇంకా వాటిలో కూడా తిరుగుతుంది. Okay, done done done. Okay, ticket done. ఉంది. Shoe shoe Again race car. దీని ఏంటి ఎలా పెద్ద లైన్ కూర్చొని. ఓకే, డన్ రైట్ చూసారు. ఓకే, నెక్స్ట్ షేక్ షేక్ అయిపోతుంది. ఓకే, చాలా కార్స్ ఉన్నాయి. చాలా కార్స్కి మీరు కార్స్ ఎవరు తెచ్చారు సార్? నాని తెచ్చింది అమెరికా నుంచి. అమెరికా నుంచి నాని తెచ్చింది ఈ కార్స్ అన్ని. బిగ్ కార్స్ అన్ని కూడా అన్ని నానే తెచ్చింది.
ఇవన్నీ కార్స్ అన్ని మా నాన్న తెచ్చారు. కార్ ఇంకో క్వీన్స్ ఇవి రెండు క్వీన్స్. చాలా బరుగ్గా ఉంది ఇది కొంచెం. వెయిట్ చూడండి. Oh oh man, what is this man? Okay, then ఇంకా చిన్నగా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి, ఓ my God, దీనిలో ఒక హోల్ ఉన్నట్టుంది. అసలు డోర్సే ఓపెన్ అవ్వట్లే. కూచ్ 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 కూచ్. ఇటు ముందులా ఉంది ఇది. ముందే ఇదే ముందే ఇది ముందే ఫస్ట్. ఓకే డన్. అట్లానే ఉంటాయి america cars. దీని పేరేంటి? టామెన్స్ ఫ్రెండ్స్, టామెన్ వన్ ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీ కూడా ఉంది, చూపిస్తా. ఇవాళ కొడుకు సేమ్ వెళ్ళినట్టే ఉంది. చూడు కల్కి బుజ్జి బైరవాల్ బుజ్జిలానే ఉంది కదా సేమ్. నైన్ అన్ని రేస్ ఎక్కువ ఉన్నాయి. రేస్ కార్స్ ఇలా ఉన్నాయి. రేస్ కార్స్ అది ఇదిగో రేస్ కారే బా. ఫ్రెండ్స్ గైస్ గైస్ అసలు ఇక్కడ కూర్చోడానికి లేదు. ఎలా కూర్చుంటారా? ఈ కార్ ఏంటి ఇలా ఉంది? ఎక్కడ కూర్చో? ఓ ఈ లోపల. ఓకే పోలీస్ బోటు ఇక్కడ చూడండి, స్పెల్లింగ్ రాసుకో. Okay, then fire depart, చిన్నది ఫైర్ డిపార్ట్ జీ. ఓకే, అయితే ఈ కార్ స్క్వేర్ కార్. ఇది బస్, కాటన్ బస్. మనం ఎలిఫెంట్ చూస్తాం కదా, ఆ ఆ బస్సులో ఉంది. ఇది కూడా దాని లాంటిది. ఇది ఆరెంజ్ కలర్, అది blue colour, dark blue colour. Okay, ఇదైతే పర్పుల్ కలర్ స్టార్. ఇది old star, king star, king car, king star. Okay, ఇదైతే ట్రక్, చాలా ట్రక్ ఉన్నాయి, నాకు పిచ్చొస్తుంది. ఓకే, అంబులెన్స్, డాక్టర్, ఈ లోపల డాక్టర్. బా, ఇది లాస్ట్. అది ఇదే నేను చెప్పా కదా అప్పుడు నేను. ఇది వాళ్ళ మమ్మీ స్పెక్స్ చేసుకుంది కదా, ఇది వాళ్ళ కొడుకు, వాళ్ళ మమ్మీ. డోమిన్ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ.
ఇది వాళ్ళకు. ఓకే, ట్రాక్ చూడండి. ఓ my God, చాలా జీపే. ఇదేంటి ఇంత చిన్నగా ల్యాడర్ ఉంది? ఓకే, ఓ my God, ఇది ఇన్ని ల్యాంబోర్గినీస్ ఉన్నాయి. చూడండి, ఇది ఒక రేస్ కార్, ల్యాంబోర్గిని రేస్. ఫ్రెండ్స్, వెరైటీగా కార్లా ఉంది, క్యూట్గా. వెహికల్స్ వెహికల్స్ చాలా బాగున్నాయి, కార్స్, వెహికల్స్. ఓకే, అమ్మో, చాలా పెద్దగా ఉంది. వావ్, చాలా వెరైటీగా ఉంది ట్రక్. ఓ, దేంటిది ల్యాడర్?
వీల్స్ చూడండి ఇగా ఉన్నాయి చూసారా? ఇది ఈ కారు మో వెనక చాలా క్యూట్గా ఉంది. ఓకే, ఇది చూడండి క్యూట్గా ఉందో. ఓకే, ఇది ఒక రేస్ కార్, రేస్ కార్. ఓ, ఇది యాప్ యాప్ కార్ లా ఉంది కదా, యాప్ కార్. వీళ్ళు చూడండి ఎంత బాగుందో, black colour, white colour. Hey, what is this? Blue star. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్. ఓకే చూడండి, జోకర్ జోకర్ వ్యాన్ లానే ఉంది కదా, భయంకరంగా ఉంది. News van, news van. హే, నిజంగానే న్యూస్ వ్యాన్ అది. మా బేబీ కార్స్ బాగున్నాయా? నేను చాలా బాగున్నాయి. ఇన్ని కార్స్ ఇన్ని చూపించా, చాలా.
ఈ వీడియో ఎలా ఉందో చెప్పాలి. లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అన్- ఈ america కార్స్ అన్ని మా నాన్న తెచ్చింది. ఇవన్నీ మా నాని ఇవన్నీ america కార్స్లో నాకు తెచ్చింది. సర్ప్రైజ్ చేసి డ్రెస్సెస్ డ్రెస్సెస్ america డ్రెస్సెస్ తెచ్చింది. కా- America cars dress America. Thank you Nani. Bye friends. Bye bye.